ముక్కు పుడక ఎందుకు పెట్టుకుంటారో మీకు తెలుసా? అయితే ఇప్పుడు తెలుసుకోండి. ఆడపిల్ల అన్నాక ముక్కు పుడక పెట్టుకోవాలనే ఆనవాయితీ పూర్వం నుంచి వస్తుంది. హిందూ సాంప్రదాయంలో ముక్కు పుడకకు ముఖ్యమైన స్థానం ఉంది. ముక్కు పుడక ధరించడం వల్ల ఏదైనా ప్రయోజనం ఉందా అంటే ఉందని మన పెద్దలు చెబుతున్నారు. మరి ఆ ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముక్కు పుడకను ముక్కుకు ధరించడం వల్ల ఆడవారు కోపాన్ని నియంత్రించుకోగలరని పూర్వం నుంచి వస్తున్న నమ్మకం. ఇంతేకాకుండా ఆడవాళ్ళకి శ్వాసనాళాల్లో ఎలాంటి సమస్యలు రాకుండా ఈ ఆభరణం సహాయపడుతుందట. ముక్కు పుడకను ఎడమ వైపే పెట్టుకోవడం వల్ల గర్భాశయం సంబంధిత సమస్యల నుంచి కాపాడుతుందట. జననాంగాలు, గర్భాశయానికి సంబంధించిన నాడి ముక్కు ఎడమ వైపు భాగంతో సంబంధం కలిగి ఉంటుందని సైన్స్ చెబుతుంది. అందుకే ఎడమ వైపును ముక్కు పుడక పెట్టుకుంటూ ఉంటారు. ఇక ప్రసవ సమయంలో నొప్పులను తగ్గించడంలో కూడా సహాయపడుతుందట. ఇక ఇలానే కొన్ని అధ్యయనాలు కూడా చెబుతున్నాయి. మరి మీరు కూడా ముక్కు పుడక ధరించారా? కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.